Nandyal జిల్లా ఆళ్లగడ్డ అత్యాచారానికి గురై చనిపోయిన బాలిక చిత్రపటానికి కొవ్వొత్తులతో నివాళులర్పించిన నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యేలు. కడప జిల్లాలో అత్యాచారానికి గురై మృతి చెందిన చిన్నారి కుటుంబ సభ్యులను పరామర్శించడానికి ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి, మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి, నంద్యాల పార్లమెంట్ పరిశీలకురాలు కల్పలతారెడ్డి, మాజీ ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డి, వైసీపీ నాయకులు భూమా కిషోర్ రెడ్డి వచ్చి వారి కుటుంబాన్ని పరామర్శించారు. నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యేలు మాట్లాడుతూ వారి బాలికను తిరిగి తీసుకురాలేమని, బాలిక కుటుంబానికి మనోధైర్యాన్ని నింపడానికి వచ్చామని ఈ సందర్భంగా తెలియజేశారు. బాలిక తల్లి మాట్లాడుతూ నా కూతురుకు జరిగినటువంటి అన్యాయం ఏ ఒక్క ఆడకూతురికి జరగకూడదని, అలాంటి వారిపైన ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని బాలిక తల్లి మీడియా ముందు కన్నీరు మున్నీరు అయింది. చాగలమర్రి మండలం తోడెండ్లపల్లెలో చిన్నారి కుటుంబానికి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున 2 లక్షల రూపాయల చెక్కును ఆ బాలిక తల్లిదండ్రులకు అందజేశారు.
ఆనాడు జరుగుతుంటే కూడా వచ్చి స్పందించలేదు సార్. వాళ్ళు జమ్మలమడుగు వచ్చి ఒక అర్ధ గంట జర్నీ అంతే. వాళ్ళు కూడా 23 తేదీ వచ్చి ఒక్కరు కూడా స్పందించలేదు సార్, ఒక్కరు కూడా. అది బాధలేదు సార్. సార్.